హలో అండి. నమస్తే. Welcome to our channel. ఏదో మూన్ లాగా కనిపిస్తుంది అని అనుకుంటున్నారా? బట్ కాదు. ఇది the spear అని లాస్ వేగాస్‌లో ఉంటది. వెనేషియన్ రిసార్ట్‌లో. మేము కూడా ఫస్ట్ టైం చూసినప్పుడు చాలా బాగా అనిపించింది. మైండ్ బ్లోయింగ్ కన్‌స్ట్రక్షన్ అసలు ఆసమ్ ఉంది. ఎంతసేపు చూసినా కూడా ఇంకా చూడాలనిపిస్తుంటది. చాలా పెద్ద స్పియర్ అనమాట ఇది. Almost 366 feet height and 516 feet width ఉంటుంది. ఎక్కడి నుంచి చూసినా కూడా కనిపించేలాగా చాలా బాగా కన్‌స్ట్రక్ట్ చేశారు. ఆల్మోస్ట్ ఇది కన్‌స్ట్రక్ట్ చేయడానికే $2 బిలియన్ అయిందంట. మేము 2018లో లాస్ వేగాస్‌కి వచ్చినప్పుడు ఇది లేదు. నెక్స్ట్ 2023లో ఓపెన్ చేశారంట. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిస్ప్లేస్‌తో చాలా బాగుంటుంది. ఇంకా ఇలా రొటేట్ అవుతూ ఉంటుంది అనమాట స్పియర్ లాగా. ఆల్మోస్ట్ ఒక పెద్ద గ్లోబ్ మన దగ్గరకు వస్తున్నట్టు అనిపిస్తుంది. కార్లోంచి చూసినా కూడా చాలా బాగా కనిపిస్తుంది క్లియర్గా. ఆ డిస్ప్లే అంతా కూడా లైటింగ్ మనం ఎక్కడున్నా కూడా చూసేలాగా అట్రాక్టివ్గా ఉంటుంది. ఆల్మోస్ట్ $450,000 అవుతుందంట పర్ మంత్ దీని ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్కి. అండ్ ఇందులో యాడ్స్ కూడా డిస్ప్లే అవుతుంటాయి. అప్పుడు ఒకటి కొంచెం బోరింగ్ ఉంటుంది. Apart from that normal A kind of displays కనిపించినా కూడా 4D ఎఫెక్ట్తో కనిపిస్తాయి. అండ్ హై రిజల్యూషన్తో ఉండడం వల్ల ఎంతసేపు అయినా మనం చూసినా బోర్ అనిపించదు. ఆ డిజైన్స్ చేంజ్ అవుతూ రొటేట్ అవుతూ చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా చూసుంటే మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది నా కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇందులో ఈ స్పియర్లో చాలా ఫ్లోర్స్ కూడా ఉంటాయి. మనం లోపలికి కూడా వాక్ చేస్తూ విజిట్ చేయొచ్చు. బట్ టికెట్ ఉంటుంది. మినిమం పర్ పర్సన్ $100 అలాగా. గ్లోబ్ లాగా, మూన్ లాగా, సన్ లాగా అలా డిఫరెంట్ డిఫరెంట్గా డిస్ప్లే అవుతూ ఉంటాయి అన్నమాట. కొన్ని మూవీస్లో అలా చూపిస్తుంటారు కదా, మూన్ని మనుషులు ఎర్త్ మీదకి తెచ్చేస్తారేమో నెక్స్ట్ ఫ్యూచర్లో అని అనిపిస్తుంది ఇలాంటివి చూసినప్పుడు. చాలా వండర్ఫుల్ క్రియేషన్ అసలు. $2 బిలియన్ పెట్టి కన్స్ట్రక్ట్ చేశారంటే ఇది మొత్తం లాస్ వేగాస్లోనే costliest కన్స్ట్రక్షన్ అంట. దీని మీద యాడ్స్ ప్లే చేయడానికి కూడా చాలా మనీ అవుతుంది. ఆల్మోస్ట్ పర్ డే $450,000 దాకా తీసుకుంటారంట యాడ్స్ ప్లే చేయడానికి. ఇందులో చాలా ఈవెంట్స్, షోస్, కాన్సర్ట్స్, మూవీస్ అన్నీ కూడా ప్లే అవుతాయి షోస్. నియర్లీ 20,000 పీపుల్ ఇందులో ఫిట్ అవుతారు at a time. And 17,600 seats కూడా ఉంటాయంట కూర్చోవడానికి, షోస్ ఎంజాయ్ చేయడానికి. డిస్ప్లే మీరు చూస్తున్న ఈ కాసేపట్లోనే ఇలా ఉందంటే లైవ్లో చూస్తున్నప్పుడు ఇంకెలా ఉంటుంది అనేది ఒకసారి అజ్యూమ్ చేసుకోండి మీరే. అండ్ మోర్ డీటెయిల్స్ తెలుసుకోవడానికి the spear అని మీరు గూగుల్ చేసినా కూడా ఫుల్ డీటెయిల్స్ వస్తాయి. కొన్ని పిక్చర్స్ చూసినప్పుడు డ్రోన్ నుంచి తీసిన పిక్చర్స్ అసలు ఆసమ్ ఉన్నాయి. లాస్ వేగాస్ అంటేనే మొత్తం పెద్ద పెద్ద బిల్డింగ్స్, ఫుల్ ఆఫ్ లైటింగ్ ఉంటుంది కదా నైట్ లైఫ్ అంతా కూడా. ఆ టైంలో ఈ గ్లోబ్ లైటింగ్ అనేది ఫుల్ ఎల్ఈడి డిస్ప్లేతో చాలా బాగుంటుంది. ఎన్నో ఎల్ఈడి డిస్ప్లేస్ చూసుంటారు, బట్ ఇలా స్పియర్ లాగా ఇలా రొటేట్ అవుతూ ఇంత మంచిగా డిస్ప్లేస్ చేంజ్ అవుతూ ఉంటే ఎంత బాగుంటుందో. మీకు అక్కడ పైర్ కనిపిస్తుంది కదా స్పియర్ వెనక, మేము ఆ పైర్లోంచి వీడియోస్ తీసామన్నమాట. పైర్ ట్రావెల్ చేసేటప్పుడు చాలా బాగా కనిపించింది. కొన్ని కార్టూన్స్ కూడా ప్లే అవుతాయి, అప్పుడు పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
మా అందరికైతే ఎక్స్పీరియన్స్ చాలా బాగా నచ్చింది. నైట్లో చూసాము అండ్ ఈవెన్ మార్నింగ్ కూడా మేము రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా ఈ స్పియర్ దగ్గర ఆగి చూసామన్నమాట. డే టైంలో కూడా ఇది సేమ్ అలానే లైటింగ్తో అండ్ రొటేట్ అవుతూనే ఉంటుంది. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. Thank you so much for watching and have a nice rest of the day. Bye.